ఇటీవలే అచ్యుతాపురం సెజ్లో జరిగిన ప్రమాదంపై బాధితులను పరామర్శిస్తూ మాజీ సీఎం ప్రభుత్వంపై తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ ఆరోపణలు ఖండిస్తూ శుక్రవారం అనకాపల్లి ఎంపీ క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎంపీ సీఎం రమేష్, యలమంచిలి శాసనసభ్యులు సుందరపు విజయ్ కుమార్ మాట్లాడుతూ సీఎంగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాక అవివేకంతో మాట్లాడడం విడ్డూరంగా ఉందని అన్నారు. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం ఫార్మా కంపెనీలో ప్రమాదం జరిగిన వెంటనే అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, ఎస్పీ దీపిక, మహిళా అధికారులు ఇద్దరు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని అందించిన సహాయ సహకారాలు జగన్మోహన్ రెడ్డికి కనబడటం పోవడం ఆశ్చర్యంగా ఉందని పేర్కొన్నారు. ప్రమాదంలో మృతి చెందిన పదిహేడు మంది కుటుంబ సభ్యులకి కోటి రూపాయల చొప్పున నష్టపరిహారం అందిస్తే పట్టించుకోలేదని జగన్మోహన్ రెడ్డి అనడం చూస్తుంటే ఆయనకు మతి భ్రమించిందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయని పేర్కొన్నారు. వైకాపా హయాంలో ఎల్జీ ఫార్మసీ సంఘటనలో జగన్మోహన్ రెడ్డి ఎంత స్పందించారో ఇప్పుడు చెప్పడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు.
ఈ ప్రభుత్వం పైన కలుగుతుందో చూస్తున్నాం. సంఘటన జరిగింది, చాలా ఘోరంగా జరిగింది. అసలు ఆ బ్లాస్ట్ అయిపోయి ఆ వాల్స్ వాల్సే బయటకు వచ్చి బాడీస్ కూడా బయటకు వచ్చి ఇచ్చేస్తే ప్రాంతంలో ఆ ప్రాంతంలో ఏదైతే రెడీగా వెహికల్ ఉందో ఆ ప్రాణం కాపాడాలి అనే ఉద్దేశంతో వారిని హాస్పిటల్ తీసుకొస్తే అంబులెన్స్లు వచ్చాయి. అంబులెన్స్ రావడానికి పది నిమిషాలు హాఫ్ అన్ అవర్ పడుతుంది. అయినా కూడా అక్కడ ఏ వెహికల్ అందుబాటులో ఉంటే ఆ వెహికల్ అందుబాటులో తీసుకొని హాస్పిటల్కు మెరుగైన వైద్యం కోసం ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. మీరు కావాలంటే ఎయిర్ అంబులెన్స్లు తీసుకుని ఎక్కడైతే అనుకూలంగా ఉంటుందో వారి ప్రాణాలను కాపాడుతామో అక్కడ మెడికేర్లో కొంతమందిని పెట్టారు. అచ్యుతాపురం కార్పొరేట్ హాస్పిటల్లో, సారీ అనకాపల్లి కార్పొరేట్ హాస్పిటల్లో కొంతమందిని పెట్టారు. ఇలాంటి కార్పొరేట్ హాస్పిటల్లో మూడు నాలుగు హాస్పిటల్లో డివైడ్ చేసి ఎక్కడెక్కడ ఏ స్పెషలిస్ట్ ఉంటారో చూసుకొని పంపించారు. అటువంటిది నోటికొచ్చిన అబద్ధాలు, అసలు విషయం తెలియదు. అతను ముఖ్యమంత్రిగా అందుకే అంత ఫెయిల్ అయింది. పరిహారం చెల్లించకుండా పోతే ధర్నా చేస్తానంటాడు. పరిహారం ముఖ్యమంత్రి దిగక ముందే ఫోన్లో మాట్లాడి కలెక్టర్ గారు నిన్న ఉదయం పది గంటలకే నిన్న ఉదయం పది గంటలకే కోటి రూపాయలు చనిపోయిన వారికి, యాభై లక్షల రూపాయలు డ్యామేజ్ అయిన వారికి, పార్షియల్ డ్యామేజ్ అయిన వారికి ఇరవై ఐదు లక్షల రూపాయలు హాస్పిటల్ దగ్గరే కంపెనీ వాళ్ళతో మాట్లాడి, ముఖ్యమంత్రితో మాట్లాడి పరిహారం ముఖ్యమంత్రి రాకముందే అనౌన్స్ చేయడం జరిగింది. ఇదే పాలిమర్స్లో విశాఖపట్నంలో అప్పుడు గాజువాక దగ్గర ఏదైతే జరిగిందో అప్పుడు ఏం చేసావు జగన్మోహన్ రెడ్డి? మీరు కనీసం నువ్వు ఎయిర్పోర్ట్లో కనీసం ఆ ప్రాంతానికి వెళ్ళా, కేవలం హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి అటే వెళ్ళిపోయాడు. నువ్వు ఎంతసేపు ఉన్నావు ఆ రోజు విశాఖపట్నంలో? ఒకసారి కంపేర్ చేసుకుని చూడు. ఇప్పుడు నేను ఓపెన్ చేసి మీకు చూపిస్తా నువ్వు ఆ రోజు ఏం మాట్లాడావో. అసలు అధికారులు ఎయిర్పోర్ట్లో నువ్వు దిగుతానే ఎల్జీ పాలిమర్స్ వాళ్ళని ఎయిర్పోర్ట్ లాంజ్లో నువ్వు మాట్లాడాల్సిన అవసరం ఏంటి? మొట్టమొదటగా నువ్వు పేషెంట్ అన్నా చూడాలి, జరిగిన స్పాట్ కన్నా పోవాలి, దాని తర్వాత వాళ్ళని పిలిచి మాట్లాడి ఏం జరిగింది ఎట్లా చేద్దామని చెప్పకుండా వాళ్ళతో మాట్లాడి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోకుండా ప్రభుత్వ సొమ్ములు నువ్వు కట్టి ఇన్సూరెన్స్ వన్ ఫిఫ్టీ క్రోర్స్ వాళ్ళు ఉందని చెప్పారు. ఆ రోజు నువ్వు చేసిన అంశాలు ఒకరోజు నీకు వీడియో పంపిస్తా మీడియా ద్వారా. ఇప్పుడు యూట్యూబ్లోకి పోయి పాలిమర్స్ ఎల్జీ పాలిమర్స్లో ఏం జరిగిన ప్రెస్ మీట్ అంటే మీకు డౌన్లోడ్ అవుతుంది. ఆ రోజు మాట్లాడింది నువ్వు ఈరోజు మాట్లాడింది ఒకసారి బేరీ చేసుకొని చూడు. మీ పార్టీ వాళ్ళని అడుగు, డౌన్లోడ్ చేసిస్తారు. ఆ రోజు ఆ ప్రాంతానికి పోయే ధైర్యం కూడా నీకు లేదు. నిన్న చంద్రబాబు నాయుడు వచ్చి హాస్పిటల్ నుంచి నేరుగా ఎయిర్పోర్ట్ నుంచి అన్ని హాస్పిటల్స్ చనిపోయిన వాళ్ళ దగ్గరికి, చనిపోయిన కుటుంబాల దగ్గరికి, హాస్పిటల్లో ఉండే వాళ్ళ దగ్గరికి ప్రతి ఒక్కరికి ధైర్యం చెప్పి అక్కడి నుంచి నేరుగా స్పాట్కి వచ్చి ఆ స్పాట్ అంతా కూడా తిరిగి అధికారులందరితో కూడా మాట్లాడి దాని తర్వాత ఫైనల్గా ప్రెస్ మీట్ పెట్టి అప్పటికే అధికారులు చెక్కులు డిస్ట్రిబ్యూషను నిన్న సాయంకాలం ఎనిమిది గంటల లోపలే జరిగిపోయింది. వాళ్ళందరి దగ్గర ఎవరికొరికి చెక్కులు ఇచ్చినారు మీకు అందరికీ నేను ఇప్పుడు వాళ్ళకి చేరిపోయినాయి. వాళ్ళ లీగల్ హైర్స్ ఎవరైతే చనిపోయినా ఉన్నారో వారి పిల్లల, వారి భార్యల, వారి చనిపోయిన భర్తన, తల్లి, తండ్రి వాళ్ళందరికీ కూడా నిన్న రాత్రే చెక్కులు డిస్ట్రిబ్యూషన్ జరిగిపోయింది. చెక్కులు కూడా ఎవరైతే బాధితులు ఉన్నారో ఈ ఈ సంఘటన జరిగిందో ఆ కంపెనీ నుంచి డైరెక్ట్గా పరిహారం చెల్లించడం జరిగింది. నువ్వేం చేశావు? నువ్వు చెప్పిన ఏంటి ఆ రోజు? ఏం చెప్పావు ఆ రోజు? నువ్వు ఎల్జీ పాలిమర్స్లో జరిగిన రోజు అక్కడ హాస్పిటల్ కట్టి బ్రహ్మాండంగా ఇచ్చేస్తానన్నావు. ఆరు వందల మంది ఈరోజు ఆ యూనిట్ ఓపెన్ కాల, ఆరు వందల మంది ఉద్యోగాలు పోయినాయి, వారికి జీవనోపాధి కల్పిస్తానన్నావు. వారికి ఏమన్నా ఇంతవరకు చేసావా? ఒక చిన్న పని చేసావా? కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యానికి అలో చేయను గవర్నమెంట్ హాస్పిటల్లో అన్నావు. కార్పొరేట్ హాస్పిటల్లో ఆ రోజు చేసిన వాళ్ళకి వాళ్ళకు రీఎంబర్స్మెంట్ కూడా కాల. దీని గురించి ఎప్పుడన్నా అధ్యయనం చేసినావా? జరిగిన నువ్వు వచ్చిన మొదట్లో జరిగితే నాలుగు సంవత్సరాలు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఇంతవరకు ఏమైనా దాని గురించి, ఎల్జీ పాలిమర్స్ గురించి ఏం జరిగింది, ఎందువల్ల జరిగింది, అక్కడ జరిగిన పరిహారం ఏం చేద్దాం, అక్కడ ఎంతమంది పశువులు చనిపోయినాయి, ఎంతమంది ఎన్ని జంతువులు చనిపోయినాయి, అక్కడ ఇప్పటికి కూడా ఇంకా కొంతమందికి హెల్త్ బాగాలేదు, అక్కడ అక్కడ వాటర్ బాగలేదు, ఆ వాటర్ అంతా కూడా మేము చేస్తానని చెప్పేసి నువ్వు ఏమన్నా ఒక్క చిన్న పనన్నా చేసావా? చేయకుండా ఈరోజు ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరు మాట్లాడేది చూస్తే ఎంత ఘోరంగా ఉంది. జరిగి జరిగిన తర్వాత పది పన్నెండు రోజుల తర్వాత కొంతమంది చనిపోతే వారికి ఒక లక్ష రూపాయలే పరిహారం చెల్లించాం. మరి వారు ఎలిజిబుల్ కాదా? ఇవి గుర్తులేదా నీకు? అక్కడ మళ్ళీ జరిగిపోయిన వారికి నష్టపరిహారం కట్టించాలని అక్కడ గోపాలపట్నం ఆ ఏరియాలో, ఆ ఎల్జీ పాలిమర్స్ ఏరియాలో ధర్నా చేస్తే ముప్పై మంది పైన గోపాలపట్నం పోలీసులు కేసు నమోదు చేశారు. ఇదేనా నువ్వు చేసిన అక్కడ బాధితులకి న్యాయం? ఇవన్నీ మర్చిపోయినావా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒకసారి మీరు చూడాలి ఈ వీడియో. నా ఫోన్ ఏమో బాగా చూసుకుంటున్నారా, అంతా బాగా చేశారా, ట్రీట్మెంట్ బాగా చేశారంటే బ్రహ్మాండంగా జరిగిందని చెప్తున్నారు. బయటకు వచ్చి ఏం చెప్తున్నావు చూడండి, బయటకు వచ్చి ఏం చెప్తున్నావు? కొంచెమన్నా సిగ్గు ఎక్కువ ఉండాలి కదా. అరే ఐదు సంవత్సరాలు మనం ఏం చేశాం, ఎలా పరిపాలించాం? ఎలా పరిపాలించిన దానికే కదా ఈరోజు ప్రజలు నీ మీద కోపం కాదు. అసలు జీవితంలో నువ్వు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనికి రావు అనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి నిన్ను బెంగళూరు ప్యాలెస్కు తరిమారు. అవునా కాదా? పదకొండు సీట్లు. నువ్వు చేసిన ఐదు సంవత్సరాలు నీ కార్యక్రమాలు, నీ అవినీతి, నీ విచ్చలవిడితనం, లా అండ్ ఆర్డర్ లేకుండా, అడ్మినిస్ట్రేషన్ లేకుండా, అసలు చంద్రబాబు నాయుడుకు నువ్వు అడ్మినిస్ట్రేషన్ నేర్పుతావా? ఆయన జరిగిన సంఘటన ఉంటే, ఏదో సమీక్షలో ఉంటే మాకందరికి కూడా మీరు ఎక్కడున్నారు, ఏం జరుగుతుంది అక్కడ అని గంట గంటకు టెలికాన్ఫరెన్స్ తీసుకొని ఒక పక్క డాక్టర్స్, ఒక పక్క అడ్మినిస్ట్రేషను, ఒక పక్క ఏమి చేయాలని తీసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి నేరుగా ఆయన అన్ని హాస్పిటల్స్ తిరిగి అక్కడ స్పాట్కి వచ్చి చూసి ఏ విధంగా జరిగిందని ఒక అవగాహన చేసుకొని ఆయన చాలా క్లారిటీగా అధికారులకు ఆదేశాలు ఇచ్చి మళ్ళీ మీడియాను అడ్రస్ చేయడం జరిగింది. మళ్ళీ ఆయన వెళ్ళిన తర్వాత కూడా మాకందరికీ కూడా పిలిచి చెక్కులు ఇచ్చినారా లేదా, వాళ్ళకి చేరినాయా లేదా, ప్రతి ఒక్కరికి ఫోన్ తీసుకొని మాట్లాడండి, నాకు విజయ్ కుమార్కు, కలెక్టర్కు, ఎస్పీకి అక్కడ దగ్గర ఉండి చెప్పేసి వెళ్ళాడు.
మేము కూడా రాత్రి అంతా కూర్చొని ప్రతి ఒక్కరికి చెక్కులు, ఎందుకంటే ఈ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కొంతమంది రాజమండ్రిలో ఉన్నారు, కొంతమంది కాకినాడలో ఉన్నారు, కొంతమంది ఈ ప్రాంతంలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళకందరికీ అధికారులను పంపించి వాళ్ళ దగ్గర చెక్కులు డిస్ట్రిబ్యూట్ చేసినట్టు ఫోటోలు తీసుకొని మాకు కలెక్టర్ గారి దగ్గర నుంచి మేము పెట్టేంత వరకు మేము కూడా నిద్రపోలేం. ఆ మాదిరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పనిచేస్తుంటే ఈరోజు నువ్వు వచ్చి ఇక్కడ హాస్పిటల్లో నిన్న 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 మీడియా అంతా మీరు కూడా ఉన్నారు. ఎక్కడన్నా జై చంద్రబాబు అని కానీ, జై తెలుగుదేశం అని కానీ, జై కూటమి కానీ ఎక్కడన్నా ఒక్క వర్డ్ వినపడిందని ఇక్కడ హాస్పిటల్లో వచ్చి చూస్తే జై జగన్ జై జగన్ అరుస్తారా హాస్పిటల్లోనా? అంటే మీడియాకు బయటికి పోవాలా, జగన్కి ఇంకా జనం ఉండాలనుకున్నారు, లేరు. ఆ పది మంది తప్పితే మీ నాయకులు బయటకు వచ్చి మా వాళ్ళకి ఫోన్ చేసి మా వాడికి ఇంకా బుద్ధి రాలేదు, ఇదే ఆ పద్ధతి, హాస్పిటల్లో పోయి చూసి పేషెంట్ చేయాల్సింది నవ్వుకుంటూ మాట్లాడతారా, వాళ్ళ వాళ్ళ దగ్గర బిహేవియర్ అదేనా అని చెప్పి మీ నాయకులు మాట్లాడుకుంటున్నారు. అది చూడు ముందు. చంద్రబాబు నాయుడుకు నువ్వు అడ్మినిస్ట్రేషన్ గురించి ఏ ఏ విధంగా చేయాలి, ఇట్లా రెస్క్యూ డిజాస్టర్లో ఆయన మాస్టర్, డిజాస్టర్ ఏదైనా వచ్చినప్పుడు ఏ విధంగా చేయాలని చెప్పేసి ఆయన అటు చేస్తుంటే నువ్వు రాజకీయ లబ్ధి కోసం ఇక్కడికొచ్చి పథకాల గురించి మాట్లాడుతున్నావు. ఎప్పుడన్నా నీ జీవితంలో ఒకటో తారీఖు జీతాలు ఇచ్చావా? ఎప్పుడన్నా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఈ మాదిరి ఎంత హ్యాపీగా ఒకటే రోజు వాలంటీర్లు రే లేకుండా మార్నింగ్ స్టార్ట్ చేస్తే మధ్యాహ్నానికి అయిపు చేస్తున్నారు పెన్షన్స్. అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు, పేదవాడి ఆకలి తీర్చేదానికోసం అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి ఈరోజు చేస్తే నువ్వు పథకాల గురించి మాట్లాడతావా? నువ్వు మాకు తెలీదా నువ్వేం చేసింది? నీదంతా అవినీతి అవినీతి. ఆ డబ్బులు నువ్వు అవినీతి చేసిన అవినీతి డబ్బులు వస్తే ఈరోజు రాష్ట్రం బాగుపడుతుంది. అది తప్పకుండా దగ్గరనే రోజులు వస్తాయి. అన్నీ ఎంక్వైరీ చేసి నువ్వు ఎక్కడెక్కడ దాచిన డబ్బులు కూడా తీసుకొని వచ్చేసి ఈ ప్రజలకు ఏదైతే చెప్పారో ఆ ప్రజలు మీ గురించి బాధితులు అయ్యారో ఆ ప్రజలకు తప్పకుండా చేయాల్సి వచ్చేస్తుంది.
జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి గత ఐదు సంవత్సరాలు ఎప్పుడూ అబద్ధాలు ఆడుతూనే బతుకుతూ ఉంటాడు. ఇద్దరు మహిళా ఆఫీసర్లు, అంటే ఇది మళ్ళా అందరికీ తెలియాలి, మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే తెలియాలి. ఇద్దరు మహిళా ఆఫీసర్లు within half an hour forty five మినిట్స్లో అక్కడికి రీచ్ అవ్వాల్సిన టైంకి రీచ్ అయిపోయారు. రీచ్ అయ్యి అప్పటి నుంచి మొదలుకొని నిన్న రాత్రి వరకు, అంటే ఈవెన్ నిన్న ఈవినింగ్ కూడా చెక్కులు అవి డిస్ట్రిబ్యూషన్ చేయడానికి కంటిన్యూస్గా ఫాలోఅప్ చేసుకొని, ఇక్కడే కాదు పక్కన జిల్లా కూడా చెక్కులు పంపించి అన్నీ కూడా వాళ్ళు అంత కష్టపడితే ఎవరు రాలేదని అనడానికి ఎంతవరకు కరెక్ట్?
Next day.
మీ మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కదా వాళ్ళు అక్కడ అధికారులుగా చేశారు. ఇంకా ఇంకా దారుణం ఏంటంటే లిటరల్గా మొత్తం రెస్క్యూ ఆపరేషన్స్ వాళ్ళిద్దరూ అక్కడ ప్రజెంట్ అయ్యి చేశారు. అది కూడా గ్యాస్ కంటిన్యూస్గా ఫ్లో అవుతుంది.
ఈ రోజే కాదు, ఎల్జీ పాలిమర్స్ అప్పుడు కూడా నువ్వు రాలేదు అక్కడికి, జగన్మోహన్ రెడ్డి నువ్వు రాలా. ఈ రోజు కూడా ఎందుకు రాలేదని అడుగుతున్నాను నేను. ఇంకా దారుణం ఏంటంటే ఒక్క అధికారులే కాదు, పక్కన కంపెనీలు అందరూ కూడా విత్ ఇన్ మినిట్స్ టైంలో వాళ్ళ దగ్గర ఉన్న అంత ఎక్విప్మెంట్ కూడా పంపించారు. అంటే వాళ్ళ దగ్గర ఉన్న అంబులెన్స్లు పంపించారు, వాళ్ళ దగ్గర ఉన్న ఏది ఈ ఫైర్ సర్వీసెస్ ఈ లారీలు పంపించారు, వాళ్ళ దగ్గర ఉన్న సేఫ్టీ వాళ్ళందరినీ పంపించారు. అన్ని కంపెనీలు కూడా అక్కడ ప్రజెంట్ అయినాయి. అలాగే కూటమిలో ఉన్న నాయకులు అందరూ కూడా ప్రజెంట్ అయ్యారు. వాళ్ళ నాయకులు వచ్చి బయట వచ్చి ఎవరో కాదు మామూలు గ్రామస్థాయి నాయకులు వచ్చి, ఇంకా ఆయన ఇన్ఛార్జ్ కూడా రాలా, వచ్చి ఏమంటాడంటే ఒక పక్కన పాపం ప్రాణాలు రక్షిస్తున్నారు వీళ్ళందరూ కలిసి, అధికారులు అందరూ కలిసి ప్రాణాలు రక్షిస్తున్నారు. ఇంకా అక్కడ నిన్న రాత్రి వరకు అంటే మొన్న నైట్ వరకు అంటే సిక్స్ సెవెన్ ఓ క్లాక్ వరకు కూడా ఆ ఫైర్ని ఆపడం కోసం కంటిన్యూస్గా చేసి అందరినీ రక్షించుతుంటే వీళ్ళు వచ్చి గంట రెండు గంటల మూడు గంటల తర్వాత వచ్చి బయట డిమాండ్ చేస్తున్నారు. నేను అడుగుతున్నాను, ప్రాణాలు రక్షించాలా, డిమాండ్ చేసి రాజకీయాలు చేయాలా? వాళ్ళకి బుద్ధి లేదు, ఈయనకి బుద్ధి లేదు. కనీసం వాళ్ళు చెప్పరు, వీళ్ళు చెప్పరు. అదే పనిగా ఇంకా కంటిన్యూస్గా వీళ్ళకి తెలుసో లేదో, ఇంకా వీళ్ళకి తెలుసో లేదో, చంద్రబాబు ఇప్పుడే ఎంపీ గారు చెప్పారు, ఇలాంటి కండిషన్స్లో బ్రహ్మాండంగా పనిచేసే వ్యక్తుల్లో మన దేశంలోనే మేటి నాయకుడు, మేటి పొలిటీషియన్ ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు. మనం హుదూదులో చూసాం, ఇలా సర్టిఫై చేయాల్సిన పని లేదు చంద్రబాబు నాయుడు గారిని. మీకు ఈ రోజుకి కూడా హాస్పిటల్ ఒక్కొక్క హాస్పిటల్కి ఒక్కొక్క ఆఫీసరు ఇన్ఛార్జ్గా ఉన్నారు. అది తెలీదో తెలీదో అడగండి. ఈ రోజు ఈ రోజు స్టిల్ ఈ రోజు కూడా ఏ ఏ హాస్పిటల్స్కి పంపించామో ఆ హాస్పిటల్స్లో ఒక్కొక్క అధికారి, ఒక ఎంఆర్ఓ కానీ, ఒక లేకపోతే ఒక జేడీ కానీ, ఒక ఏడీ కానీ, మైన్స్ ఏడీ కానీ, ఇంకొకరు కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర వేశారు. అది కూడా తెలియకపోతే ఎలా? కనీసం ఆయన వెళ్ళిన హాస్పిటల్కి ఇన్ఛార్జ్ ఏ ఏ అధికారి ఉన్నాడో తెలుసా? డబ్బులు ఇవ్వలేదు, అయ్యి ఇవ్వలేదు, ఎవరు పట్టించుకోలేదు. ఇలాంటివి ఎందుకు ఇంత చీప్ రాజకీయాలు చేస్తారు? నేను అడుగుతున్నా, నేను డైరెక్ట్గా అడుగుతున్నా, మొన్న జరిగిన ఇష్యూలో మీ నాయకులు ఎంతమంది రెస్క్యూ చేశారు చెప్పండి? వచ్చారు కదా మీ నాయకులు, కావాలంటే వీడియోలు మీరందరి దగ్గర వీడియోలు ఉన్నాయి. బయట నుంచి వెళ్ళిపోయారు, బయట నుంచి ఏది గుడ్డగాల్చేసి వెళ్ళిపోయారు ముఖం మీద వేసి. పక్కన లోపల దేవుడో రావడానికి ఉన్నారు. మరి మీరు ఎంతమందిని తీసుకెళ్ళారు చెప్పండి? అసలు అక్కడ లేకపోతే ఈవెన్ మా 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 నాయకులు ఏకంగా బస్సులు ఉంటే బస్సుల్లో కూడా తీసుకొచ్చి అంటే ఎలాగైనా రక్షించాలనే ఒక తాపత్రయంతో మేము, మీకు ఆ తాపత్రయం ఎందుకు లేదని అడుగుతున్నా. ఈరోజు స్టైల్గా వచ్చి ఏది ఇవ్వలేదు, చెక్కులు ఇచ్చారు, డాక్టర్ల దగ్గర మాట్లాడుతున్నారు. ఇందాక చెప్పినట్టు అరగంటకు ఒక కాన్ఫరెన్స్ పెట్టారు, అరగంటకు ఒక కాన్ఫరెన్స్. నాయకుల్ని, ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని, సెక్రటరీస్ని, హెల్త్ సెక్రటరీని, డాక్టర్స్ని, ప్రతి ప్రతి హాస్పిటల్కి గవర్నమెంట్ డాక్టర్ని కూడా అక్కడ వేసాం.
వాళ్ళు చూడడానికి. ఇన్ని చేస్తే ఇవన్నీ కనపడలేదు కళ్ళుకి జగన్మోహన్ రెడ్డికి. ఇంత నీచమైన రాజకీయం చేస్తే ఇంతకన్నా ఆల్రెడీ పదకొండు సీట్లు ఇచ్చి ఇంట్లో కూర్చోబెట్టారు. అంటే ఈయనకి పదకొండు సీట్లు ఇచ్చినా ముప్పై సీట్లు ఇచ్చినా ఇంట్లోనే కూర్చుంటాడు, అసెంబ్లీకి రాడు. ఇంకా అయ్యి కూడా పోగొట్టుకునే పరిస్థితిలో ఉన్నాడు. నేనన్నా ఛాలెంజ్ చేస్తున్నా, చెక్కు ఒక్క చెక్ అన్నా ఇవ్వలేదు అని చెప్పి మీరు నిరూపిస్తే మేము దేనికైనా రెడీ. చెక్కు ఇచ్చామని మీకు ప్రూవ్ చేస్తే మీరు మానేస్తారా రాజకీయం? మీరు మానేస్తారా? చంపలేసుకుంటారా? ఏం మాట్లాడతారు? ఏది పడితే అది మాట్లాడడానికి మీరు అపోజిషన్కి వేస్ట్, అలాగని అధికారంలో ఉండడానికి వేస్ట్.
ప్రజలు తీసేశారు కదా.
కనీసం ఆ రెండింటికి ప్రజలు ఇంటికి పంపించారు. ఈరోజు కనీసం ఎమ్మెల్యేగా కూడా వేస్ట్ అనేది అర్థమైపోయింది. ఇది కూడా రాబోయే రోజుల్లో ఇది కూడా తీసి ఇంటికి పంపిస్తారు, అందులో డౌటే లేదు. మీరు ఆ బెంగళూరు ప్యాలెస్కే మీరు పరిమితం అయిపోదురు. కానీ ఇది ఇది వీళ్ళు నిర్వాకం. వీళ్ళు పరిస్థితి ఏంటంటే తెలుసుకోరు, చెయ్యరు, ఏమీ చేయరు వీళ్ళు.